ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన 6 పథకాలలో భాగంగా మొదటిసారిగా అప్లై చేసుకున్న వారికి 0 కరెంటు బిల్లు కానీ గ్యాస్ సబ్సిడీ రాని వాళ్లకు కామారెడ్డి మున్సిపల్ ఆఫీసులో కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఎవరికైతే ఈ సబ్సిడీలకు ఇంతకుముందు అప్లై చేసిన వాళ్లకు సబ్సిడీ అందలేదు, ఇప్పుడు మళ్ళీ ఈ కౌంటర్లో ఒకసారి చెక్ చేసుకోవాలని ప్రజలకు తెలియజేశారు.
మీరు చేసుకోగలరు. ఇప్పటికి కూడా ఈ సమయం ఉన్నది, చేసుకోవాలని మా యొక్క మనం అందరికీ. ఇంతకుముందు సైట్ ఓపెన్ కాలే, కొన్ని రోజులు బంద్ ఉంది అన్న విషయం వాస్తవమే. ఇప్పుడు ఓపెన్ అయింది, అందరూ వస్తుండ్రు, అందరు చేసుకుంటారు. ఇప్పటికి కూడా 3 కౌంటర్లు పెట్టారు, 3 కౌంటర్లు ఓపెన్ ఉన్నాయి. మీరు వచ్చేటప్పుడు ప్రజాపాలన ఒక మీ జిరాక్స్ అప్పుడు ఇచ్చినది జాగ్రత్త పెట్టుకోమని ఇచ్చారు, రిసిప్ట్ అదొకటి, ఆధార్ కార్డు, మీకున్న గ్యాస్, రేషన్ కార్డు ఇవి తీసుకొని రాగలరు. ఇప్పటికైనా చాలా ఉంది, అందరూ తీసుకొని ఇట్లాంటి ఫామ్లు మొత్తం మీకు ఇచ్చిన ఫామ్లన్నీ తీసుకొని వస్తే ఇప్పుడు ఓకే అయిపోతుంది మీకు. ఇంకా టైము అప్పుడు మధ్యలో టైం లేదు, బంద్, సైడ్ బంద్ ఉందన్నారు. ఇప్పుడు సైడ్ ఓకే అయింది. కాని వాళ్ళు బాధపడద్దు, ఇప్పుడు ఓకే అయింది కాబట్టి మీరు వచ్చి తీసుకోగలరు.
మీకు అయిందా సార్? మీకు ఇప్పుడు ఎంట్రీ అయిందా?
మాకు అయింది సార్, మాకు ఎంట్రీ అయిపోయింది సార్.
అతి త్వరలో మీకు జీరో బిల్ వస్తుంది.
జరుగుతుంది.
Thank you.
Thank you sir.
Right అమ్మా, చెప్పండి అమ్మా.
ఇలా చెప్పాలా? ఇన్ని రోజుల కమ్మన కాలేదు, ఇప్పుడు ఓపెన్ అయిందట, అయింది. వాళ్ళు ఇన్ని రోజులు కరెంటు బిల్లు మాఫీ కాలేదు, ఈరోజు ఓపెన్ అయింది, ఈరోజు ఓకే అయింది. ఎంత కండిషన్.
చెప్పాలి. నా పేరు లక్ష్మణ్, 18వ వార్డు, ఏరియా భవానీ నగర్. ఇంతకుముందు కరెంట్ బిల్ ఓకే కాలేదు, ఇప్పుడు ఓకే అయింది. మున్సిపల్ ఎంట్రీ అయింది. అందరు వచ్చి ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ కౌంటర్స్ ఓపెన్ ఉన్నాయి, పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉంది. ఓకే.
अभी इससे पहले मेरा नाम महमूद है, मेरा 14 वार्ड है। इससे पहले अप्लाई करा था, नहीं हुआ था। हाँ, करंट का बिल अभी चालू, ऑनलाइन चालू हो गया। अभी कौन कौन कर लेने वाला है, आके ओके कर ले जाओ। मेरा हो गया। Thank you sir.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.